యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చే భక్తుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. విఐపి, వివిఐపీలకు మూడు వందల రూపాయల టికెట్లతో బ్రేక్ దర్శనాన్ని కల్పిస్తున్నారు. ఈ రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ అధికారులు ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, తిరుపతి వెళ్ళాలనుకునే వాళ్ళు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇప్పుడు యాదాద్రి ఆలయ బోర్డు ఈ ఆన్లైన్ బుకింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఆన్లైన్లో Yadadri temple dot Telangana dot gov dot in అనే వెబ్సైట్ను సందర్శించి టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ నుంచి ఈ హుండీ అనే ఆప్షన్ ద్వారా మీ డొనేషన్స్ని కూడా టెంపుల్కి కాంట్రిబ్యూట్ చేయొచ్చు. ఆన్లైన్ బుకింగ్లో పేరు, గోత్రం, పూజ వివరాలు, ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి, అలాగే డేట్, ఎన్ని టికెట్లు మీకు కావాలి, దర్శన తేదీ, అడ్రస్, ఆధార్ నెంబర్ ఇలాంటి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు తూర్పు రాజగోపురంపై ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి దర్శనానికి వెళ్ళవచ్చని ఆలయ ఈవో స్పష్టం చేయడం జరిగింది. తిరుమల తరహాలో ఈ ఆన్లైన్ టికెట్ విధానాన్ని యాదాద్రి కూడా తీసుకురావడం మంచి విషయం అనే చెప్పాలి. ఈ విధంగా భక్తులు చాలా సౌకర్యంగా వారి దర్శనాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. మరి మీరెప్పుడన్నా యాదాద్రి టెంపుల్కి వెళ్ళారా? వెళ్తే కనుక మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కింద మా కామెంట్స్లో తెలపండి.